మూడోసారి విజయం సాధించి తెలంగాణలో హ్యాట్రిక్ సీఎం కావాలని కలలు కంటున్న సీఎం కేసీఆర్ ఇప్పుడు ఏ వర్గాన్ని, ఏ ఓటును కూడా వదులుకునేందుకు సిద్ధంగా లేరు. కాకుంటే నాడు కేసీఆర్ మాటను మన్నించి వర్గాలు ఇప్పుడు లైట్ తీసుకుంటున్నట్టుగా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణలో ఉన్న కాపు ఓటర్లు గత కొద్ది రోజులుగా తాము బీఆర్ఎస్ పార్టీకే జై కొడతామంటూ ఫుల్ క్లారిటీ ఇస్తున్నారు. అటు కమ్మలు కాంగ్రెస్, కాపులు బీఆర్ఎస్, ఇలా ఎవరి అవసరాలు సందర్భాలను బట్టి వారు రాజకీయాలు చేస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న కాపు సోదరులు స్థానిక మున్నూరు కాపు సోదరులతో కలిసి గులాబీ పార్టీకి మద్దతుగా నిలుస్తున్నారు. అయితే ఇప్పుడు వారికి పెద్ద చిక్కు వచ్చి పడింది. కమ్మ సామాజిక వర్గం పెద్ద సంఖ్యలో ఉన్న కూకట్పల్లి, శేర్లింగంపల్లిలో ఈసారి కాపు కమ్మ యుద్ధం తప్పదా అన్నట్టుగా సీన్ కనిపిస్తోంది. కూకట్పల్లి నుంచి పోటీ చేస్తున్న కాంగ్రెస్ నాయకుడు బండి రమేష్ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాగా, బీజేపీ మద్దతుతో పోటీ చేస్తున్న ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఇక ప్రస్తుత ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు వెలమ. మొన్నటి వరకు తనకు విజయం నల్లేరుపై నడికేనని భావిస్తున్న మాధవరం ఇప్పుడు తనకు ఎవరి నుంచి ఎక్కువ ముప్పు వస్తుందనన్న కంగారులో ఉన్నారు.